వెల్కమ్ టు తిప్పాపురంలో రోడ్ వెడల్పులో భాగంగా ఇండ్లు స్థలాలు కోల్పోయిన వారికి డబుల్ బెడ్రూమ్లు నష్టపరిహారం ఇవ్వాలని వేమలవాడ నియోజకవర్గ ఇన్ఛార్జ్ కడారి రాములు డిమాండ్ చేశారు ఆయనతో పాటు బాధితులు శంకరయ్య దుర్గయ్య మల్లేశం ఎల్ల దేవరాజు పోషమల్లు తదితరులు పాల్గొన్నారు ఈరోజు ప్రధానంగా చూసుకుంటే రోడ్డు వెల్లు కార్యక్రమంలో ఈ పూర్తి స్థాయిగా ఇల్లు పోవడం జరుగుతా ఉంది ప్రధానంగా ఈ యొక్క ఇంటికి సంబంధించి చూస్తే ప్రధానంగా చూస్తే పేద కుటుంబాలు ఉన్నటువంటి పరిస్థితులతో కొంత గిరాయి మీద పంకినటువంటి క్రమంలో ఉన్నారు ప్రధానంగా వీళ్ళకు ఒక స్థలం పోయినందుకు ఇళ్ల స్థలాలు ఇవ్వాలి అదేవిధంగా నష్టపరిహారం కూడా ఇవ్వాలనేది కూడా ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం అందరూ కూడా ఈ ఒక్క వెడల్పు కార్యక్రమంలో సహకరించి వీళ్ళ ప్రభుత్వాన్ని డిమాండ్ చేసుకొని మన ఒక అప్పులను కాపాడుకోవాలనేది కూడా పూర్తిగా కోరుతా ఉన్నాం ప్రభుత్వం కూడా వీళ్ళ స్థలాలు లేని వాళ్లకు పూర్తిగా ఈ యొక్క వాళ్ళకు నష్టపరిహారం అందించి వాళ్ళ ఒక స్థలాలకు బదులు జాగం కూడా కేటాయించాలని సిపిఐ పక్షాన డిమాండ్ చేస్తూ ఉన్నాం అదే అదేవిధంగా పూర్తి స్థాయిలో ఇంటికి ఖర్చుల ఖాటిల్ డబల్ బెడ్రూమ్లు కానీ వీళ్ళకి ఎలాంటి సౌకర్యాలు కూడా అన్ని సౌకర్యాలు కల్పించి వాళ్ళని ఆదుకోవాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వం మీద ఉన్నది కాబట్టి అందరూ కూడా బాధ్యతలు కూడా అందరూ కూడా పూర్తి స్థాయి సహకరించాలి ఈ ఒక ప్రభుత్వం నుంచి వచ్చే దేనికైనా కూడా మేము ఎప్పటి నుండి కొట్లాడటానికి సిద్ధంగా ఉన్నామని సిపిఐ పక్షాన తెలియజేస్తా ఉన్నాం వీళ్ళందరూ కూడా సహకరించి ఆ ఒక్క ప్రభుత్వం నిధుల కోసం ఏదున్నా కూడా మీకు పూర్తి సహకరించడానికి మేము ఎమ్మెల్యే పోరాటం చేయడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నామని ఈ సందర్భంగా తెలియజేస్తాము జిల్లా కలెక్టర్ గారికి నా యొక్క విన్నపద్ర దళిత కుటుంబానికి చెందిన వ్యక్తులు మా నాన్నలు వాళ్ళు కూలి నాళి చేసుకుని వచ్చే వాళ్ళు ఏదో వాళ్ళ కష్టాజితంగా ఈ షటర్ జరిగింది కానీ ఈరోజు అకస్మాత్తుగా ఈ యొక్క టెంపుల్ డెవలప్మెంట్ అథారిటీ వాళ్ళు వచ్చి దీన్ని కూలగొట్టడం చెప్పకుండా కూలగొట్టడం అనేది జరుగుతుంది ఇందులో భాగంగా మా ఇండ్లు మా షెటర్లు అన్నీ పోతున్నాయి కానీ మా యొక్క వల్ల ఇంట్లో పదిహేను మంది పదహారు మంది వరకు ఉన్న ఒక్కొక్క కుటుంబం మాకు దయచేసి డబుల్ బెడ్రూమ్ కానీ ఇమ్మ ఇల్లు కానీ లేదా అతి వివస్ కానీ లేదా దళిత బంధు లాంటి పథకాలు ఎన్నో ఉన్నాయి అటు అటువంటి పథకాలలో మమ్మల్ని చేర్చి మమ్మల్ని ఆర్థికంగా ఆదుకొని నాకు కష్టపరిహారం ఇచ్చి మమ్మల్ని ఆదుకోవాలని చెప్పి గవర్నమెంట్ వారిని జిల్లా కలెక్టర్ కానీ ఆర్డిఓ కానీ మరియు ఎంఆర్ఓ చేరుకుంటున్నారు